ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఇటీవల కొన్ని చేరికలు జరిగాయి. అంటే పార్టీని వీడి ఇతర పార్టీలకి, ప్రధానంగా ysrcp కి వెళ్ళినటువంటి కొంతమంది నాయకులు తిరిగి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అందులో చాలామంది సీనియర్లు ఉన్నారు. ఆ సీనియర్ నేతల్లో మాజీ మంత్రులు అయిన దాడి వీరభద్రరావు, సి రామచంద్రయ్య, అదేవిధంగా నెల్లూరుకు చెందిన ఇప్పటికే వాళ్ళు ఆనం రామనారాయణ రెడ్డి చేరారు. వీళ్ళందరూ కూడా చాలామంది నాయకులు చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక చర్చ నడుస్తున్నది. ఏమిటా చర్చ అంటే, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చాలామంది నాయకులు గత 4.5 సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారు. వాళ్ళు పోరాడుతున్నారు అధికార పార్టీ. ఇప్పుడు కొత్తగా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకుల్ని చేర్చుకోవటం కరెక్టేనా, అది పార్టీకి ప్లస్ అవుతుందా లేదా గుదిబండ అవుతుందా అనేటువంటి ఒక చర్చ అయితే మొదలైంది. ఇటువంటి వాళ్ళ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి అని కొంతమంది మీడియా సంస్థల్లో పనిచేసేటువంటి విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అది విచిత్రంగా ఉంది. అంటే తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇస్తున్నారు. ఆ పార్టీ అధినేత chandrababu నాయుడు గారికి, అయ్యా మీ చేరికల పట్ల మీరు జాగ్రత్త వహించండి, ఈ చేరికలు చాలా ప్రమాదకరం, వాళ్ళకి ఓట్లు లేవు, ఒట్టిపోయినట్టుగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ వయసు అయిపోయింది, ఇప్పటికే పార్టీలో చాలామంది వయసు మళ్ళిన నేతలని వదిలించుకోవాలని చూస్తున్నటువంటి తరుణంలో yuvagalam పేరుతో యువతని ఆహ్వానిస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ సీనియర్ నేతల్ని, ఆ వృద్ధుల్ని ఎందుకు పార్టీలో చేర్చుకుంటున్నారంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది మంచా చెడా అనేటువంటి చర్చ. అంటే పార్టీలో జరుగుతున్న దానికి పార్టీలో వాళ్ళు బహిరంగ చెప్పలేరు కనుక కొంతమంది విశ్లేషకుల ద్వారా చెప్పిస్తున్నట్టుగా కూడా మనం భావించాలి. అయితే ఇక్కడ ఒక చర్చ ఏంటంటే, ఎస్, పార్టీని నమ్ముకొని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. అందులో రెండో అభిప్రాయానికి తావులేదు. అంత మాత్రం చేత పార్టీలోకి వచ్చే వాళ్ళని రానివ్వద్దు, వాళ్ళ అవసరం లేదు, వాళ్ళకి ఓట్లు లేవు అని చెప్పడం కూడా అది రాజకీయంగా విఘ్నత కాదు అది. ఎందుకంటే ఇక్కడ మనం ప్రధానంగా ఒక అంశాన్ని ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే, 2019 ఎన్నికల్లో అధికార ysrcp కి 50% ఓట్లు లభించాయి. కారణం ఏంటంటే ఆ సమయంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆ పార్టీలోకి నేతలు వెళ్ళారు. అంటే నేతలు వెళ్ళారు అని అంటే ఆ నేతల యొక్క కార్యకర్తలు కావచ్చు, అనుయాయులు కావచ్చు, లేదా ఆ సామాజిక వర్గాల వారు కావచ్చు, ఖచ్చితంగా వారి ద్వారా ఓట్లు కొంత ట్రాన్స్ఫర్ అవుతాయి. అదే కారణంగా తెలుగుదేశం పార్టీకి అధికారం కోల్పోయి 40% ఓట్లు తెచ్చుకోగలిగింది. అంటే ఆ రెండు పార్టీల మధ్య డిఫరెన్సు 10% ఓట్లు. ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఈ 10% ఓట్లు ఏ విధంగా ఆ గ్యాప్ అంతరం తగ్గుతుంది అంటే దూరమైనటువంటి వర్గాలను దగ్గర చేసుకోవటం ద్వారానే. ఇప్పుడు నాయకులను వద్దంటున్నారు, నాయకులు అవసరం లేదు, వాళ్ళు వృద్ధులైపోయారు కాబట్టి వాళ్ళు పార్టీకి అవసరం లేదంటున్నారు. మరి ఓటర్ల సంగతి ఏంటి? ఓటర్లు కూడా ఒకసారి ఒక పార్టీకి వేస్తారు. 2019లో మీరు ysrcp కి ఓట్లు వేశారు కాబట్టి ఈసారి అవసరం లేదు మాకు అంటారా? అన్నారు కదా. ఓటర్లు కూడా ఆయా పార్టీల యొక్క విధి విధానాల బట్టి, పనితీరును బట్టి తమ నిర్ణయాలు మార్చుకుంటూ ఉంటారు. ఒకసారి ఒక పార్టీకి ఓటు వేసిన వాళ్ళు రెండోసారి ఇంకొక పార్టీకి వేయచ్చు. ఆ విధమైనటువంటి మార్పు అనేటువంటిది ఓటర్లలో, ప్రజల్లో కూడా వస్తూ ఉంటుంది. అంటే నాయకుల్లో కూడా అటువంటి మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో కొంత స్వార్థం ఉండొచ్చు, లేదా నిజంగానే ఆ పార్టీ విధానాల పట్ల విసిగి వేసారి బయటికి రావచ్చు. ఏదేమైనప్పటికీ పార్టీలో వచ్చే వాళ్ళని అడ్డుకట్ట వేయటం అనేటువంటిది అది దానికి అది విఘ్నత కాదు, రాజకీయంగా విఘ్నత కాదు. కాకపోతే వాళ్ళకి అందించేటువంటి బాధ్యతలు కావచ్చు, లేదంటే పదవులు కావచ్చు, అక్కడ ఆ విషయంలో కొంత జాగ్రత్త పడాలి. ఎవరు పార్టీలోకి వచ్చినా కూడా వారిని బేషరతుగా ఆ పార్టీలోకి ఆహ్వానించాలి తప్ప ఫలానా పదవులు ఇస్తామని చెప్పి చేర్చుకుంటే మాత్రం అది అభ్యంతరకరమైనటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున కొంతమంది నాయకులు వస్తున్నారు, ఇతర పార్టీల నుంచి నాయకులు వస్తున్నటువంటి తరుణంలో ఈ విధంగా అడ్డుగోడలు కట్టేయటం, లేదంటే వాళ్ళని భయపెట్టే విధంగా మీకు అవసరం లేదు, పార్టీకి అవసరం లేదు, ఉన్న వాళ్ళతోనే మాకు సరిపోతుంది అనేటువంటి విధానం అది ఒక తెలుగుదేశమే కాదు, ఏ పార్టీని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద సంఖ్యలో నేతలు అందరూ వెళ్ళిపోయారు. 2014 రాష్ట్ర విభజన సందర్భంగా ysrcp లో చేరారు, అదేవిధంగా తెలుగుదేశంలో కూడా చేరారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వెనక్కి రప్పించుకుంటుంది. వెనక్కి రప్పించేటువంటి ప్రయత్నంలో ఇవాళ షర్మిల గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఎవరైతే ఇతర పార్టీలోకి వెళ్ళి అక్కడ ఇమ్మడలేకపోతున్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి గర్వాపసి అంటున్నారు. అంతే తప్ప వాళ్ళకి వయసు అయిపోయింది, మీరు అవసరం లేదు మాకు, మాకు ఉన్న ఓట్లు చాలు అని ఏ పార్టీ కూడా కోరుకోదు. అందువల్ల ఎవరైతే విశ్లేషకులుగా ఉన్నారో వాళ్ళు పార్టీలకి సరైనటువంటి దిశానిర్దేశం చేయాలి తప్ప ఒక అంటే తక్కువ ఆలోచనతో లేకపోతే ఇతర ఆలోచనలు పెట్టుకొని ఈ రకమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వటం అనేటువంటిది తగదు. ఏ రాజకీయ పార్టీకైనా ఒక థింక్ ట్యాంక్ ఉంటుంది. అంటే మీడియా వల్ల వాళ్ళు ప్రభావితం కారు, కానీ వాళ్ళకంటూ ఒక థింక్ ట్యాంక్ ఉంటుంది. ఆ థింక్ ట్యాంక్ ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. చేరికలను అందరూ ఆహ్వానిస్తారు. బీజేపీ లాంటి పార్టీ కూడా ఇవాళ అన్ని పార్టీల వారిని కూడా తమ పార్టీలోకి చేర్చుకుంటుంది, ఇముడ్చుకుంటుంది. దూరమైనటువంటి వర్గాలను కూడా దగ్గర చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు వాళ్ళు కూడా చేస్తున్నారు, కృషి చేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరు వచ్చినా కూడా దూరమైనటువంటి నాయకులు కావచ్చు, దూరమైనటువంటి వర్గాలు కావచ్చు, దగ్గర చేసుకోవటంలో మాత్రం తప్పు లేదు. కాకపోతే వాళ్ళందరినీ కూడా బేషరతుగా పార్టీలో చేర్చుకోవాలి. వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తూనే ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని ఈ 4.5 సంవత్సరాలుగా పార్టీకి సేవలు అందిస్తున్న వారికి మాత్రం తొలి ప్రాధాన్యత ఇవ్వటం అనేటువంటిది సమంజసం.